హాయ్ అండి అందరికీ, welcome to my channel Daily Pets Life.
దా దా దా
ఈ రోజైతే మళ్ళీ మరొక సేల్స్ వీడియోతో అయితే మేము ముందుకు రావడం జరిగింది. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ పెట్టెలన్నింటినీ కూడా అదేవిధంగా మరికొన్ని నెలల వయసు కలిగినటువంటి పిల్లలు ఉన్నాయి, అదేవిధంగా బ్రీడర్ ఉంది. ఇవన్నీ కూడా మనకి వైజాగ్ నుంచి నర్సింగ్ అనే బ్రదర్ అయితే పంపించడం జరిగింది.
దా దా
వీటి యొక్క వివరాలు అయితే ఈ వీడియోలో కనిపించిన ఫస్ట్ తెల్ల కోడి పెట్టెలు ఏవైతే ఉన్నాయో ఇవి వచ్చేసి ఒక్కొక్క పెట్ట 4000 రూపాయలకి అయితే చెప్పారు బ్రదర్ అయితే. మిగిలినవి ఆ పెట్టెలు అయితే ఏవైతే ఉన్నాయో ఆ పెట్టెలు అయితేనేమో ఒక్కొక్కటి 1500, 1000 రూపాయలు ఇలా అయితే ధర చెప్పడం జరిగింది. కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే బ్రదర్ నెంబర్ అయితే మీకు స్క్రీన్ పైన ఇవ్వడం జరుగుతుంది. బ్రదర్కి అయితే కాల్ చేయండి. వీటిలో కన్ను పెట్టెలు ఉన్నాయి, అదేవిధంగా ఒకసారి గుడ్లు పెట్టినటువంటి పెట్టెలు కూడా ఉన్నాయని అయితే బ్రదర్ చెప్పడం జరిగింది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మన ఛానల్లో వస్తున్నటువంటి వీడియోస్ని అయితే మిస్ అవ్వకుండా ఉంటారు. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ కోడి పిల్లలన్నీ కూడా 3 నెలలు 4 నెలలు వయసు కలిగినటువంటి కోడి పిల్లలుగా అయితే చెప్తున్నారు. ఈ కోడి పిల్లలు అయితే మొత్తం 18 పిల్లలు ఉన్నాయైతే చెప్తున్నారు. 18 పిల్లల్లో పుంజు పిల్లలు ఉన్నాయి, అలాగే పెట్ట పిల్లలు కూడా ఉన్నాయి. వీటి యొక్క ధర అయితే బ్రదరు 18 పిల్లలు కలిపి 9000 రూపాయలు అయితే ఫైనల్ ప్రైస్గా అయితే చెప్తున్నారు.
దా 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 దా.
ఈ పిల్లలు అనేవి చూసుకున్న తర్వాత కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే బ్రదర్కి అయితే కాల్ చేయండి. బ్రదర్ అయితే వైజాగ్ సిటీగా చెప్పారు. పిల్లలన్నీ కూడా చాలా బాగున్నాయి ఇవైతే. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది పసుమగల సీత్వ. దీని హైటు 23 వరకు ఉంటుంది, 4 కేజీలు బరువు ఉందని అయితే చెప్పారు. దీని వయసు వచ్చేసి బ్రదర్ మనకైతే 14 నెలలుగా అయితే చెప్పారు. దీని ధర అనేది బ్రదరు 10,000 రూపాయలకి అయితే చెప్పారు. 9,000 రూపాయలకైతే ఫైనల్గా ఇస్తానని చెప్పారు ఈ బ్రీడర్ని కూడా. మన యొక్క వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మిగిలిన వాళ్ళకి షేర్ చేయండి. Thank you to all, thanks for watching.